ఇవన్నీ చూసి తిలకించి వెళ్ళే విధంగా కూడా టీటీడీ రకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. చాలా డిఫరెంట్,
3-4 घंटा पकड़ा।
చాలా డిఫరెంట్గా ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. పిల్లలు ఒకసారి మనం వాళ్ళు మాట్లాడించే ప్రయత్నం. మా తల్లి, ఎక్కడి నుంచి వచ్చావమ్మా నువ్వు?
నేను తిరుపతి నుంచి వచ్చాను. నా పేరు జిఎస్ చౌదరి.
చూడండి, చిన్న చిన్న పిల్లలు కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళందరూ కూడా అంటే స్వామివారి వాహన సేవను తిలకించిన తర్వాత ఇక్కడ నుంచి వీళ్ళందరూ కూడా ఈ ఫ్లవర్ డెకరేషను, ఫోటో ఎగ్జిబిషన్ ఇవన్నీ కూడా చూసి ఇక్కడ నుంచి కూడా రిటర్న్ వెళ్తున్నారు. చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో, ఎంత ఆధ్యాత్మికంగా ఉందో, ఎంత అద్భుతంగా ఉందో. ఈ ప్రాంతాలన్నీ కూడా భక్తులతో నిండిపోవడం జరిగింది. సో స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా అత్యంత కీలకమైనటువంటి లాస్ట్ చక్రస్నాన మహోత్సవం జరుగుతుంది. ఆ రోజు కూడా లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామివారి పుణ్యస్నానాలు ఆచరిస్తారు పుష్కరంలో. సో మొత్తం మీద టీటీడీ ఏర్పాటు చేసిన ఈ ఫ్లవర్ డెకరేషన్ కానీ, అదేవిధంగానే ఈ ఫోటో ఎగ్జిబిషన్ ఇవన్నీ కూడా భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుందని మనం చెప్పొచ్చు.